ఇక్కడ ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు. సమస్తమును అనగా లోకములో ఉన్న సమస్తమును ఆయన మూలముగానే కలిగెను. ఇప్పుడు వాక్యము భూమి ఆకాశములు సృజించక మునుపు దేవుని దగ్గర ఉన్నది. ఈ వాక్యము యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. ఆయనలోనే, ఆయన ద్వారానే సమస్తము కలుగజేయబడింది. ఈ మాటలకను ఆ మాటకేమన్నా సింక్ అయిందా? చక్కగా సంబంధం ఉంది. ఇప్పుడు వాక్య రూపములో ఉన్నటువంటి యేసయ్య ఆయన క్రియ ఆ వాక్య రూపములో ఎలా జరిగించాడు? ఆ వాక్య రూపములో ఉండి ఎందరిని దర్శించాడు? ఎవరి బ్రతుకులు ఎలా మార్చాడు? ఎవరి బ్రతుకులు ఎలా మార్చబడినవి? దాన్ని నేను పురస్కరించుకుని వాక్యాన్ని బోధించబోతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రండి, పరిశుద్ధ గ్రంథములో కొన్ని మాటలు మనము చదువుకుందాము. స్తోత్రం, స్తోత్రం. రోమా పత్రికలో 10వ అధ్యాయం 17వ వచనములో చదవండి ఒక మాట. 10:17 రోమా పత్రిక. అదే వాక్యం. కాగా
వినుట వలన విశ్వాసం కలుగును.
వినుట వలన కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన మాటలను
వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
కలుగును.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వినటం అనేది దేన్ని వింటారు? మాట వింటారు, వాక్యమును వినటం జరుగుతుంది.
ఈ వాక్యము ఇనుట ద్వారా విశ్వాసము ప్రవేశించుద్దంట వారి శరీరములోనికి. ఇనుట ఎవరి వలన వినాలంట? క్రీస్తును గూర్చిన మాట వినాలంట. ఆ మాట వింటేనే దాని వలన విశ్వాసం కలుగుతుందంట. ఇప్పుడు ఏమై ఉన్నాడు? వాక్యము క్రీస్తు అయి ఉన్నాడు, క్రీస్తు వాక్యమై ఉన్నాడు. కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి వాక్య స్వరూపిగా ఆయన వచ్చి ఉన్నాడు. ఈ వాక్యము వినట ద్వారా విశ్వాసము కలుగుద్ది అని ఇక్కడ తెలియచేయబడింది. ఇప్పుడు చాలా మాటలు వింటూ ఉంటాం మనం. కొన్ని బూతు మాటలు వింటూ ఉంటారు, కొన్ని చమత్కారపు మాటలు వింటూ ఉంటారు, కొన్ని కల్పించిన కథలలో ఉండేటువంటి మాటలు వింటూ ఉంటారు. వాటి నీటి ద్వారా విశ్వాసం కలగటం కాదు, కానీ ఆ ఇని ఇని పిశాసులుగా మారిపోతారు. ఇప్పుడు క్రీస్తును గూర్చినటువంటి వాక్యాన్ని ఇనుట ద్వారా మనలోనికి విశ్వాసము ప్రవేశించుద్దట. ఈ వాక్య స్వరూపిగా ఉన్న దేవుడు ఎక్కడెక్కడ ఎవరితో మాట్లాడాడు, ఎవరితో మాట్లాడినప్పుడు వారి జీవితాలు మార్చబడినాయి. ఒక్కసారి మనము ఆ పూర్వకాలములోకి వెళదాం. ఒక అబ్రహాం గారిని తీసుకుందాం. అందరిని తీసుకోవాలంటే మనకు